PMC channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి శుభోదయం. ఆరోగ్యమే మహాభాగ్యం శీర్షిక ద్వారా చాలా రకాల వ్యాధుల గురించి, అవి రావడానికి గల కారణాలు, నివారణోపాయాలు ఇత్యాది విషయాల్ని తెలుసుకుంటున్నాము. సో నా పేరు డాక్టర్ డి బాలకిషన్, శ్రీ కౌశిక్ ఆయుర్వేద వైద్య నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. సో ఇలా మనం వ్యాధుల గురించి ఎంత తెలుసుకున్నప్పటికీ ఇంకా తెలుసుకోవాల్సినటువంటి వ్యాధులు ఉన్నాయి. అవి రావడానికి గల కారణాలు, జాగ్రత్తలు ఎన్ని తీసుకున్నప్పటికీ మరీ మరీ కొత్త జబ్బులు, వింత జబ్బులు వస్తున్నాయి. ఇంతే మనకు తెలుసులే అని అనుకోవడానికి వీల్లేని పరిస్థితి ఏర్పడింది. అవి మనం తీసుకున్నటువంటి జీవన విధానం కానీ, మనం జీవిస్తున్నటువంటి పద్ధతులు కానీ, మనం తీసుకునేటటువంటి విరుద్ధమైన ఆహార పద్ధతులు కానీ. ఈరోజు ఇంకో రకమైనటువంటి వ్యాధి గురించి చర్చించుకుందాం. ఈ మనకి వెన్నుపూస తల వెనక భాగం నుండి నడుము కింది వరకు ఉంటుంది. అది 3-4 భాగాలుగా విభజించి ఉంటుంది. పై భాగాన్ని సర్వైకల్ స్పాండిలోసిస్ అంటారు. వీపు మధ్య భాగాన్ని థొరాసిక్ స్పాన్ అని అంటాము. ఇంకా కింది భాగాన్ని lumbar vertebra or lumbar spine అని అంటాం. ఇంకా కింది భాగాన్ని శాకో లేదా సియాటిక్ బోన్ అని చెప్పేసి అంటాము, శాకో బోన్ అని అంటాము. ఇలా ఈ వెన్నుపూస మన శరీరానికి ఎంతో ముఖ్యమైనటువంటి అవయవం. సో వెన్నుపూస ఎంబడి అంటే స్పైనల్ కార్డ్ ఎంబడి దాంతోపాటుగా సియాటిక్ వెయిన్ నరు ఉంటుంది. ఈ రెండు సమంగా పనిచేసినంత కాలం మనకు ఎలాంటి ప్రమాదం కానీ, ఎలాంటి శారీరక అవలక్షణాలు కానీ కలగవు. ఈ మధ్య కాలంలో చాలామంది మెడ నొప్పి, నడు నొప్పిని లేదా బ్యాక్ పెయిన్ అని చెప్పేసేసి అనుకుంటున్నాం. ఈ నొప్పి వచ్చినప్పుడు కనీసం కూర్చోలేని పరిస్థితి, నిలబడలేని పరిస్థితి ఇలాంటివి ఏర్పడతాయి. చాలామంది సియాటిక్ పెయిన్ అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. దీన్నే వాడుక భాషలో బ్యాక్ పెయిన్ అని కూడా చెప్పుకుంటుంటాము. ఇది ఎందువల్ల ఏర్పడుతుంది, ఈ నొప్పి రావడానికి కారణాలు ఏంటి అని ముందుగా తెలుసుకోవాలి. ఏదైనప్పటికీ రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇలా సియాటిక్ బోన్ పెయిన్ కానీ సియాటిక్ నర్వ్ పెయిన్ రాకుండా ఉండడానికి మనం ముందుగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చూసినట్లయితే, నిలకడగా స్టడీగా చక్కగా కూర్చోవడం, చక్కగా నడవడం, తర్వాత మనం ఏదైనా వస్తువులు తీసుకున్నప్పుడు కానీ ఏదైనా ఆర్గనిజమ్స్ తీస్తున్నప్పుడు కానీ కరెక్ట్ ప్రపోర్షన్లో తీసుకోవాలి. ఎడం పక్కగా ఉంటే తల మాత్రమే తిప్పడం లేదా చేయి మాత్రమే వంగి తీసుకోవడం, ఇలా తీసుకోవడం అసంబద్ధమైనటువంటి ప్రపోర్షన్లో పొజిషన్లో వెళ్తాం కనుక సియాటిక్ బోన్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే పూర్తి పైన మనకు అందనటువంటి ఎత్తులో ఉన్న వాటిని అతి కష్టంగా వేళ్ళపైన నిలబడి తీసుకోవడం, లేదా పూర్తి వెనక్గా ఉన్నదాన్ని తిరగకుండానే చేయి మాత్రమే తిప్పి తీసుకోవడం, శరీరాన్ని కొంత భాగం వంచి తీసుకోవడం, ఇలాంటి వాటి వల్ల కూడా ఈ సియాటిక్ పెయిన్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సో ఇలా సియాటిక్ బోన్ రాకుండా ఉండడానికి మంచి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే రాకుండా ఉండే అవకాశం ఉంది. ఏంటంటే చక్కగా ఇప్పుడు మనం ఏ వైపు అయితే కుడివైపు ఉంది లేదా ఎడం వైపు ఏదైనా వస్తువుని తీసుకోవాలనుకున్నా చూడాలనుకున్నా పూర్తి శరీరాన్ని అటువైపుగా తిరిగి అవసరం ఉన్న వస్తువును తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఏదైనా వస్తువు కింది నుండి తీసుకోవాలనుకున్నప్పుడు మెడ మాత్రమే వంపి లేదా చేయి మాత్రమే వంపి తీసుకోవడం వల్ల కూడా ఈ సియాటిక్ బోన్ నొప్పి వస్తుంది. అంతేకాకుండా ఈ ప్రపోర్షనేట్గా అలా అవసరం ఉన్నప్పుడు పూర్తిగా కింది కూర్చొని తీసుకోవడం సర్వత్రా శ్రేయస్కరం. ఈ జాగ్రత్తలన్నీ తీసుకున్నట్లయితే సియాటిక్ నర్వ్ పెయిన్ కానీ సియాటిక్ బోన్ పెయిన్ కానీ వచ్చే అవకాశాలు లేవు. ఒకవేళ ఈ సియాటిక్ బోన్ పెయిన్ వచ్చింది అనుకున్నప్పుడు మరి లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఏ విధంగా వీటి యొక్క లక్షణాలు కనిపిస్తాయి అనుకున్నట్లయితే ఏమాత్రం కదలలేని పరిస్థితి ఉంటుంది. తుంటి ప్రాంతం నుండి వేలి చివరి వరకు నొప్పిగా ఉంటుంది. తర్వాత కాలు మొద్దుబారినట్టు తిమ్మిరి బారినట్టుగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కసారి రెండు వైపులా కాళ్ళకలా సంభవించవచ్చు. కొన్ని సందర్భాల్లో ఒకే వైపు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఏంటంటే టీ బోన్, సియాటిక్ బోన్ పైన ఏదైతే ఉందో అసంబద్ధంగా మనం నడుస్తూ ఉన్నప్పుడు లేదా జాగింగ్ చేస్తున్నప్పుడు, మెట్లు దిగుతున్నప్పుడు అసంబద్ధంగా అనుకోకుండా బోన్ కదిలి సరైన పొజిషన్లో కిందికి దిగదు.
అటువంటి పరిస్థితుల్లో మనకి నొప్పి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. స్పైనల్ కార్డ్ ఎంబడి ఉన్నటువంటి నర్వ్ ఏదైతే ఉందో నర్వ్ కంప్రెస్ అవ్వడం లేదా డిస్క్ బల్జ్ అవ్వడం అని చెప్పేసి అంటాం. ఇలా జరిగిన సందర్భాల్లో సియాటిక్ పెయిన్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దానికి రావడానికి కారణం కూడా అదే, డిస్క్ ప్రొలాప్షన్స్ అవ్వచ్చు, డిస్క్ బల్జ్ అవ్వచ్చు, వెంబడున్న నర్వ్ న్యారోయింగ్ ఆఫ్ నర్వ్ అని చెప్పేసి అంటాం. సియాటిక్ నర్వ్ న్యారోగా ఉంది అంటే ఆ డిస్క్ ప్రెస్ అవ్వడం వల్ల నర్వ్ అనేది దగ్గరికి కుచించుకుపోతుంది. దానివల్ల మనకి సరిపడేంత రక్త ప్రసరణ సరిగా జరగదు, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరగదు కనుక తుంటి భాగం నుండి కాలి చివరి వేరు వరకు నొప్పిగా ఉండడం, లాగినట్టు అవ్వడం, తిమ్మిరి రావడం జరుగుతుంది. ఇలా రెండు వైపులా జరగవచ్చు లేదా ఒకవైపే జరగవచ్చు. ఏది ఏమైనా ఇలాంటి లక్షణాలు కనిపించినట్లయితే మంచి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మనం వీటికి ముందుగా ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ సియాటిక్ పెయిన్ నుండి మనని మనం రక్షించుకోవచ్చు. ముందు జాగ్రత్తలకు వెళ్దాం. ఫ్లాట్గా ఉండేటటువంటి బెడ్ ఏర్పరచుకొని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా లేనటువంటి బెడ్ని తీసుకోవడం మంచిది. పడుకుండేటటువంటి బెడ్ సమతలంగా ఉండి దానిపైన మధ్యస్థంగా ఉండేటటువంటి బట్టలు వేసుకొని పడుకోవడం చాలా మంచిది. ఈ దూది పరుపులను వాడడం చాలా శ్రేయస్కరం. అలా కానిచో కాయర్ బెడ్ కూడా వాడవచ్చు. కంప్లీట్ స్పాంజ్ బెడ్ ఏ పరిస్థితుల్లోనూ వాడకూడదు. ఇది వాడడం వల్ల కూడా నొప్పి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలా ఈ విధంగా మనం పడుకునేటటువంటి పడకను జాగ్రత్తగా ఏర్పరచుకోవాలి. కదలకుండా వెళ్ళకిలా ఒక 3 నుంచి 4 రోజులు అలాగే పడుకొని ఉన్నట్లయితే కాస్త నొప్పి తగ్గుతుంది. ఓన్లీ వాష్రూమ్కు తప్ప ఇంకా వేరే అవసరానికి వెళ్ళకూడదు. Total out of station works అన్నీ మానేయాలి. మెట్లు ఎక్కడం దిగడం కానీ అసలే చేయకూడదు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే త్వరగా తగ్గే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఇంట్లో ఒక రకమైనటువంటి చిట్కా వైద్యం ఉంటుంది, అది మీరు గమనించవచ్చు. ఏంటంటే నిర్గుండి చూర్ణము దొరుకుతుంది. అదొక 25 గ్రాముల నిర్గుండి చూర్ణము, 25 గ్రాములు అశ్వగంధ చూర్ణము, ఇలా ఇవి తీసుకొని 1 లీటర్ నీటిని చేర్చి 1 లీటర్ నువ్వుల నూనెను చేర్చి సన్నని జగపై పూర్తిగా మరిగించి నూనె మాత్రమే మిగిలే వరకు దాన్ని తయారు చేసి, అలా తయారు చేయగా వచ్చినటువంటి తైలాన్ని ఒక సీసాలో జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. అలా భద్రపరుచుకున్నటువంటి తైలాన్ని మన నడుం కింది భాగంలో సియాటిక్ బోన్ పెయిన్ వస్తుందనుకున్నాం కనుక బోర్లా పడుకుని ఆ ప్రాంతంలో పైన సున్నితంగా ఈ తైలాన్ని వేసి మర్దన చేయాలి. మరీ అదింపట్టి రాయకూడదు. పైన పైన పూతలాగా మనం పెట్టినటువంటి ఆయిల్ పూర్తిగా ఇంకిపోయే వరకు అలాగే మర్దన చేస్తూ ఉండాలి. ఆయిల్ పూర్తిగా ఇంకిపోయిన తర్వాత ఒక తుండుగుడ్డను వేడి నీటిలో ముంచి ఆ ప్రదేశాన్ని పైన కాపడం పెట్టినట్లయితే తొందరగా ఉపశమనం లభించే అవకాశం ఉంది. ఇలా ఈ విధంగా మొదటి 3 నుంచి 4 రోజుల వరకు ఈ విధంగా మనం సపర్యలు చేసుకున్నట్లయితే, కదలకుండా పడుకొని ఆయిల్ అప్లికేషన్తో నొప్పి తగ్గించుకున్నట్లయితే కొంత కొంతగా తగ్గుతుంది. 4వ రోజు నుండి మామూలుగా దానికి సరిపడేటటువంటి మెడికల్ యోగా ఎక్సర్సైజ్ ఉంటుంది. అలా ఆ ఎక్సర్సైజ్ పరిమితి ప్రకారంగా రోజు ఉదయం ఖాళీ కడుపున ఉన్నప్పుడే ఆ బ్యాక్ ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా పూర్తి తగ్గే వరకు ఫిజికల్ మెడికల్ యోగా ఎక్సర్సైజ్ చేసినట్లయితే పూర్తిగా తగ్గిపోతుంది. దీనికి గాను పూర్తి స్థాయిలో ఆయుర్వేదంలో చికిత్స ఉంది. ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా తప్పనిసరిగా అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే మీకు సరిపడేటటువంటి వైద్య చికిత్సలను అందించే అవకాశం ఉంది. ఇంకా ఇలా జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ తగ్గడం లేదు అనుకున్న పరిస్థితుల్లో వీటితో పాటుగా తప్పకుండా ఆయుర్వేద వైద్యులను సంప్రదించినట్లయితే వీటికి సరిపడేటటువంటి పూర్తి స్థాయి చికిత్స మీకు అందించే అవకాశం ఉంటుంది. ఇలా ఎప్పుడైతే సియాటిక్ బోన్ పెయిన్ వస్తుందో అప్పుడు తప్పకుండా త్వరపడి వాటికి చికిత్స తీసుకోవడం ఎంతైనా మంచిది. అలా కాని పక్షంలో నొప్పి చాలా ఎక్కువై వ్యాధి ముదరడం అంటారు. ఎక్కువైపోయి డిస్క్ పైన ఎక్కువ భారం పడుతుంది. అండ్ యాజ్ వెల్ యాజ్ దాంతోపాటుగా సియాటిక్ వెయిన్ పైన కూడా ఎక్కువ బరువు పడుతుంది. దానివల్ల నడవలేని పరిస్థితి ఏర్పడుతుంది. అవయవాల కదలికలో మనం నడిచే విధానంలో కూడా మార్పు వస్తుంది. తర్వాత కాలంలో ఎంత కష్టపడ్డప్పటికీ, మనం ఎన్ని విధాలుగా చికిత్స తీసుకున్నప్పటికీ ఈ సియాటిక్ బోన్ పెయిన్ తగ్గే అవకాశం ఉండదు. దీనివల్ల ఇతరత్ర వేరే అవయవాలపైన భారం పడే అవకాశం ఉంది, వేరే రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. దీన్ని మనం సరైన సమయంలో సరైన చికిత్స తీసుకున్నట్లయితే ఎలాంటి ప్రమాదం లేదు. అలక్ష్యం చేసినట్లయితే తుంటిపైన, నీ మోకాళ్ళపైన భారం ఎక్కువగా పడే అవకాశం ఉంది. దానివల్ల మోకాళ్ళ నొప్పులు కొత్తగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే సియాటిక్ పెయిన్ వచ్చింది అనుకున్నప్పుడు వెంటనే స్పందించి తగు రీతిలో వైద్య చికిత్సలు తీసుకోవడం మంచిది. ఈ విషయంలో అలక్ష్యం, అశ్రద్ధ, ఏమర్పాటు ఏం లేకుండా తప్పనిసరిగా పూర్తి స్థాయి వైద్య చికిత్సలను తీసుకోవడం చాలా చాలా మంచిది. మరియు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారాలు తీసుకోకూడదు. ఫస్ట్ తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలను చెప్తాను. ఏంటంటే ఫ్రై ఫుడ్స్, జంక్ ఫుడ్స్, ఈ శీతల పానీయాలు ఇలాంటివి తీసుకోకూడదు. వేపుళ్ళు, ఈ దుంప రాష్ట్రం ఇది చేమదుంప ఇవి అంటారు, అవి తినకూడదు. ఇలాంటివన్నీ తప్పకుండా మానేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా ముఖ్యంగా, మరీ ముఖ్యంగా కందిపప్పు మానేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే నాన్ వెజిటేరియన్ అసలే తినకూడదు. ఇంకా తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు పూర్తిగా ఈజీ డైజెస్టబుల్ ఫుడ్, చాలా తేలికగా జీర్ణమయ్యేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. మరియు బలవర్ధకమైన ఆహార పదార్థాలు తప్పకుండా తీసుకోవాలి. ఈ గ్రీన్ లీవ్స్, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. వారంలో 2 రోజులు ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటూ దాంతోపాటుగా అన్ని రకాల కూరగాయలని తీసుకోవాలి. పాలు, పండ్లు తప్పకుండా ఎక్కువ మోతాదులో సేవించినట్లయితే తొందరగా ఈ నొప్పి తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మన ఆహారంలో కాల్షియం డిపోనెంట్స్ ఎక్కువగా తీసుకోవడం మంచిది. బోన్ స్ట్రెంగ్త్, బొక్కల్లో సాంద్రత బలం చేకూరడానికి పాలు ఉదయము సాయంత్రం తీసుకోవడం చాలా మంచిది. పెరుగు కూడా వాడవచ్చు. దాంతోపాటుగా విటామిన్ సి కంటెంట్స్, ఆమ్లా ఉసిరి అంటారు, ఉసిరికాయలు వాటితో చార్లా చేసుకొని కానీ లేదా అలాగే కానీ తినవచ్చు. ఇంకా దాంతోపాటు లైమ్ అందరికీ తెలుసు, అవి వరుసన ఎక్కువగా తీసుకునవచ్చును. దాంతోపాటుగా ఆరెంజెస్, ఫ్రూట్స్లో వచ్చేసి దానిమ్మ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల మన ఎముకలకి ఎక్కువ బలం చేకూరే అవకాశం ఉంటుంది. దానివల్ల ఈ సియాటిక్ పెయిన్ నొప్పి తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా మరీ ముఖ్యంగా ఈ పీచు పదార్థాలు, తర్వాత అందరి నొప్పి రాగానే బంగాళదుంపలు ఆలు మానేస్తారు. కానీ ఈ విషయంలో తప్పకుండా ఆలు బంగాళదుంప వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తీసుకోవడం ఎంతైనా మంచిది. ఎందువలనంటే ఫాస్ఫరస్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, అది ఎముకలకి చాలా తోడ్పడుతుంది. ఈ విధంగా పైన చెప్పినటువంటి ఆహార నియమాలన్నీ శ్రద్ధగా పాటిస్తూ ఈ సియాటిక్ బోన్ పెయిన్ బారి నుంచి పూర్తిగా తగ్గించుకొని జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. నిర్దిష్టమైనటువంటి పద్ధతి ప్రకారంగా మందులను వాడడం, తర్వాత ఆహార నియమాలను పూర్తిగా పాటించడం ఎంతో మంచిది. ఈ విధంగా ముఖ్యంగా రాకుండా జాగ్రత్తలు తీసుకుని వచ్చాక ఎలాంటి నివారణోపాయాలు ఉన్నాయి ఇత్యాది విషయాలను గమనిస్తూ తీసుకోకూడని ఆహార పదార్థాలను పూర్తిగా మానివేసి తీసుకోవలసిన ఆహార పదార్థాలను తీసుకొని మరియు అశ్రద్ధ అలక్ష్యం చేయకుండా అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే మీకు పూర్తి స్థాయి వైద్య చికిత్స ఆయుర్వేద వైద్య విధానంలో ఉంది. అయితే ముఖ్యంగా ఈ సియాటిక్ పెయిన్ వచ్చిన పరిస్థితుల్లో ఇంకా కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా అవసరం. ఇలా వచ్చినప్పుడు నిలబడలేకపోవడం, నడవలేకపోవడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాము. దానికి గాను మనము నిలబడ్డప్పుడు కానీ క్రమేపీ ఎక్కువ సమయం కూర్చున్నప్పుడు కానీ ఈ బెల్ట్ దొరుకుతుంది, దాన్ని కమర్ బెల్ట్ అంటారు, లేదా స్ప్రింగ్ ఎలాస్టిటీ క్రేప్ బెల్ట్ దొరుకుతుంది. ఆ బెల్ట్ని పెట్టుకున్నట్లయితే బ్యాక్ సపోర్ట్ సియాటిక్ బోన్కి పూర్తి సపోర్టుగా ఉంటుంది. నిలబడ్డప్పుడు కానీ నడిచినప్పుడు కానీ ఈ బెల్ట్ పెట్టుకోవడం చాలా శ్రేయస్కరం. దీనివల్ల నొప్పి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఎలాంటి ప్రమాదం లేదు. దీన్ని సపోర్టుగా వాడవచ్చు. అండ్ ఇంకా నడిచేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అనుకున్నప్పుడు వాకర్ కానీ లేదా వాకింగ్ స్టిక్ కానీ ఉపయోగించడం చాలా మంచిది. మోమాటానికి వెళ్ళి స్టిక్ పట్టుకుంటే ఏదైనా అనుకుంటారని అనుకోవడం ఏమాత్రం తగదు. తప్పకుండా వాకింగ్ స్టిక్ పట్టుకొని నడవడం చాలా మంచిది. దీనివల్ల ఈ సియాటిక్ బోన్ పైన భారం తగ్గుతుంది, బరువు తక్కువగా ఉంటుంది. దానివల్ల తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. ఇలా వాకింగ్ స్టిక్ ఉపయోగించడం మంచిది, శ్రేయస్కరం. దీంతో పాటుగా మనం తీసుకునేటువంటి ముఖ్యమైన ఆహార పదార్థాలలో పళ్ళు, పళ్ళ రసాలు ఎక్కువగా తీసుకోవడం మంచిది. మరియు ఈ బీన్స్ అంటారు, గ్రీన్ బీన్స్, చిక్కుళ్ళు, అలసందలు ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం మంచిది. రోజు కొన్ని ఒక గుప్పెడు కానీ గ్రౌండ్నట్స్, పల్లీలు తీసుకోవడం కూడా చాలా శ్రేయస్కరం. దీనివల్ల కూడా బోన్ స్ట్రెంగ్త్, మస్కులర్ స్ట్రెంగ్త్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పదార్థాలను ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. ఈ విధంగా మనం జాగ్రత్తలను తీసుకున్నట్లయితే సియాటిక్ బోన్ పెయిన్, ఆ నర్వ్ పెయిన్ పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా ఈ ఔషధాలను సరైన సమయానికి సమయానుకూలంగా వాడడం చాలా మంచిది. ఈ మాత్రలను ఎలా వాడాలి, ఎంతకాలం వాడాలి అనే విషయాన్ని వైద్యులు పూర్తిగా ధృవీకరించి మీకు చెప్పే అవకాశం ఉంటుంది. ఇలా క్రమేపీ కంటిన్యూగా కొంతకాలం వాడాలి అని చెప్పిన పరిస్థితుల్లో ఎప్పుడైతే మందులు పూర్తిగా అయిపోతాయో అప్పుడు వెంటనే మళ్ళీ రీచెకప్కి వైద్యులను సంప్రదించడం ఎంతైనా అవసరం. అలా కాకుండా చీటీలో ఉన్న మందులను తీసుకుని వచ్చి వాడడం ఏమాత్రం శ్రేయస్కరం కాదు.
కొన్ని సందర్భాల్లో ఔషధాలను అంటే మందులను మార్చి ఇచ్చే అవకాశం ఉంటుంది, లేదా వేసుకునే విధానంలో మోతాదును తగ్గించే అవకాశం లేదా పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మందులు అయిపోగానే వైద్యులను సంప్రదించడం ఎంతైనా శ్రేయస్కరం. అలా కానిచో మందులు వికటించి మీకు వేరే రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, ప్రమాదానికి లోనయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి అన్యదా భావించకుండా మందులు అయిపోయిన పిమ్మట వెంటనే వైద్యులను సంప్రదించి వారు సూచనల మేరకి మళ్ళీ మందులను తీసుకోవడం ఎంతైనా మంచిది. ఈ విధంగా సరైన రెస్ట్ విశ్రాంతి తీసుకున్నట్లయితే పూర్తిగా ఈ సియాటిక్ బారి నుండి పూర్తిగా మిమ్మల్ని మీరు రక్షించుకునే అవకాశం ఉంది. ఇక సెలవు.